ఒక్కసారి బ్లౌజ్ కుట్టించుకోవడానికి మన దగ్గరికి వచ్చారనుకోండి, వాళ్ళకు మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి వచ్చి కుట్టించుకునేలాగా వాళ్ళ మనసులో మనం ఉండిపోవాలన్నమాట. అలా ఉండాలి అంటే మనం చెప్పిన నేను చెప్పినటువంటి టిప్స్ని మీరు ఫాలో అవుతూ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశారనుకోండి, ఇంకా కస్టమర్స్ ఒక్కసారి వచ్చిన కస్టమర్ మిమ్మల్ని ఇడిచిపెట్టి మరి ఇంకొక వారి ఇంకొకరి దగ్గరికి అయితే వెళ్ళారనమాట. కొద్దిగా మీకు అర్జెంట్ బ్లౌజెస్ ఉన్నాయి, మాకు మేము లేట్ అవుతుంది కుట్టేసరికి అనేసరికి కూడా మీ దగ్గరికే వచ్చి బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటారు. అంత పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట బ్లౌజ్. ఓకేనా? కట్టింగ్ పర్ఫెక్ట్ కుట్టాలి, కట్టింగ్ పర్ఫెక్ట్ కట్ చేసుకోవాలి. అలాగే కుట్టే విధానం కూడా పర్ఫెక్ట్ కుట్టామనుకోండి, చిన్న క్లాత్ అయినా సరే అడ్జస్ట్మెంట్ చేసి కుట్టాలి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా హెవీ సైజ్ బ్లౌజ్, కానీ నాకు వచ్చేసి లైనింగ్ వచ్చేసి డెబ్బై ఐదు పాయింట్లే ఉందన్నమాట. కానీ నేను కవర్ చేసేసా, ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ కుట్టినటువంటి క్లాత్లు ఏవి మిగిలిపోయి ఉంటాయి కదా, వాటిని కొద్దిగా కవర్ చేసుకోవచ్చు. మెడపట్టి దగ్గర, నడుం పట్టి దగ్గర అట్లా చూడండి, ఇక్కడ నడుం పట్టి కూడా నేను సపరేట్గా అయితే క్లాత్ అనేది జాయిన్ చేశాను. మన చేతిలోనే ఉంటుంది అనమాట ఏదైనా కానీ. సో కస్టమర్స్ని ఎన్నికి పంపించకూడకుండా ఎప్పుడు మన దగ్గరికి వచ్చేలాగా ఈ పద్ధతిని అయితే ఫాలో అవ్వండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు బ్లౌజ్ మొత్తం కట్ చేసుకున్నది అన్నీ ఒకదాన్ని ఒకటి ఇట్లా డివైడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది లైనింగ్ అనమాట. లైనింగ్ ఇది బ్లౌజ్ పీస్. ఈ బ్లౌజ్ పీస్కి లైనింగ్ అనేది అతికించుకోండి. సో గమ్ముతేనే అతికించుకోవచ్చు, కానీ అది పెద్ద ప్రాసెస్ అండి. నాకైతే టైం ఎక్కువ స్పె ఎక్కువ పడుతుంది అన్న ఉద్దేశం అయితే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు అర్జెంటుగా వచ్చినటువంటి బ్లౌజ్ వల్ల నాకు గమ్ముతో అతికించడం అంటే కొంచెం నచ్చదనమాట, ఎందుకు మరి. సో ఎప్పుడు నేను గమ్ముతో అయితే అతికించానండి, నాకు ఇష్టం ఉండదు. సో అంతా నాకు చూపి చాలామంది యూట్యూబ్లో చూపిస్తూనే ఉంటారు ఇట్లా గమ్ముతో అతికించుకుంటే అవి జారిపోయే క్లాత్లకు ఒకవేళ యూజ్ అవుతుంది. కానీ నేను జరిపే క్లాత్లకైనా సరే నేను చాలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ అయితే కటింగ్ అలాగే స్టిచ్చింగ్లు అయితే చూపిస్తానండి. సో ముందు ముందు వీడియోస్లలో మీకు ప్రతి ఒక్క ప్రతి ఒక్క బ్లౌజ్ అనేది మీకు చూపిస్తూ నేను వీడియోస్ అయితే చేస్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ మొత్తం ఇట్లా ఎడమ చేతి, నాకైతే ఎడమ చేతి వాటం ఒక్కటండి. సో ఎడమ చేతిని ఇలా పట్టేసుకొని క్లాత్ అనేది జరపకుండా అదిమి పట్టుకుంటూ ఇలా లైనింగ్ అతికించుకుంటే చాలండి, మనకు లైనింగ్ అనేది బాగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంటే సాగదీసి సాగదీసి లైనింగ్ అనేది అతికించకూడదు, అప్పుడే మనకు ముడతలు అనేవి వచ్చేస్తాయి. చూశారు కదా, ఎక్కడే కానీ మనకు ముడతలు అనేవి లేకుండా లైనింగ్ అనేది జాయింటింగ్ అయితే చేసేసా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్టింగ్ అయితే చేసేసేయండి. నేనైతే మీకు కట్టింగ్ అయితే చేసి చూపిస్తున్నాను. సో ఈ విధంగా కట్టింగ్ చేసిన తర్వాత మనం ఎక్కడ కొలతలు కొలసాల్సిన అవసరం లేదండి. షోల్డర్ ఉంది కదా భుజము, ఆ భుజాన్ని ఇట్లా సగం పట్టుకుంటే మనకి ఇక్కడ కింద నడుము టక్స్ అనేది ఈజీగా వచ్చేస్తాయి. సో చూడండి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కొంచెం ఫాస్ట్ వర్డ్లో పెట్టారండి. చూసేంత ఓపిక స్లోగా పెట్టేసి చూపిస్తే కొంతమందికి ఓపిక ఉంటుంది, కొంతమందికి ఓపిక ఉండదు. ఫస్ట్ ఫస్ట్గా నెట్ చేసుకోవాలి అనేసి అయితే ఉద్దేశం అయితే ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి నేను కొద్దిగా ఫాస్ట్లో అయితే పెట్టేశాను. ఇది వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్ మీద ఒక క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసుకొని ఇది నడుం పట్టి దగ్గర ఈ విధంగా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. టక్స్ వేసే దగ్గర కొంచెం ఫోల్డింగ్స్ అన్ని పెట్టుకోవాలి. సో చూసారా, ఇట్లా కిందికి అనేసుకొని దానిపైనుంచి ఒక కుట్ట అనేది వేసుకోవాలి.
ఇది బ్లౌజ్ పీస్ మీద పడకూడదు ఆ కుట్టు, మనం లైనింగ్ జాయింటింగ్ చేసుకున్నాం కదా దాని మీదనే పడాలన్నమాట. సో ఇది వచ్చేసి ఇట్లా కొద్దిగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఇది మనము హెమ్మింగ్ చేస్తామన్నమాట. సో పీసులు బయటికి కనిపించకుండా ఈ విధంగా ఒక మడత పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు మిగతా మొత్తం ఇట్లా పైకి అనేసుకొని ఒక మనకు మిషన్లో పెద్ద కుట్టు ఉంటుంది కదా, ఆ పెద్ద కుట్టు పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఇది ఎందుకంటే మనం హెమ్మింగ్ చేసిన తర్వాత కుట్టు వేసుకోవచ్చు. ఇది మనం ఇట్లా కుట్టు వేసుకోకుండా కూడా హెమ్మింగ్ చేసుకోవచ్చు, కానీ అది లేట్ ప్రాసెస్ అనమాట. మనం జాంకులు మడత పెట్టుకుంటూ ఉండాలి, హెమ్మింగ్ చేసుకుంటూ ఉండాలి. అంత ప్రాసెస్ ఏం లేకుండా ఒక లూజ్ కుట్టు వేసేసుకొని తర్వాత హెమ్మింగ్ చేసిన తర్వాత కుట్టు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ భాగం అనమాట. ఫ్రంట్ భాగం వచ్చేసి ఇది నార్మల్గా బ్లౌజ్. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ కట్స్ అనేవి ఓపెన్ అయితే చేసేసాను. సో ఇది వచ్చేసి ఇట్లా ఎదురుగా ఎదురుగా పెట్టుకోవాలండి. చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ ఒకటి కుట్టుకొని తర్వాత ఇంకొకటి అట్లా కుడుతూ ఉంటారు. అట్లా కుట్టడం వల్ల ఒక్క ఒక్క పీస్ రెండు సైడ్ అంటే రెండు పీసులు ఒక సైడ్కి వచ్చేలాగా కుట్టేసుకుంటారు. అలా రాకుండా ఉండాలంటే ఇట్లా టేబుల్ మీదనే మిషన్ టేబుల్ మీదనే ఇట్లా ఎదురుగా ఎదురుగా పెట్టేసుకొని ఫస్ట్ ఇట్లా ఎదురుగా ఎదురుగా పెట్టేసుకొని ఫస్ట్ ఒకటి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక దానికి లైనింగ్ మొత్తం జాయింటింగ్ చేసేసుకొని చూడండి, ఇది కూడా అంతే సాగదీయకుండా మనం చేయి అనేది అద్మి పట్టుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ వచ్చామంటే మనకి ఎక్కడ ముడతలు లేకుండా అలాగే లూజ్ లూజ్గా రాకుండా లైనింగ్ అనేది బాగా పర్ఫెక్ట్గా అతికించేసేయచ్చు. సో ఇది కూడా అంతే అండి. ఇప్పుడు మనం ఎదురుగా ఎదురుగా పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒకటి కుట్టేసాను. ఇప్పుడు రెండోది కూడా ఇదే విధంగానే కుట్టేస్తున్నాను అనమాట. నెక్ దగ్గర నుంచి ఈ విధంగా స్టార్టింగ్ అయితే చేస్తున్నాను. సో ఈ విధంగా ఎడమ చేయి అనేది నేను ఇట్లా అద్మి పట్టుకుంటూ ఎక్కడైనా సాగదీయట్లేదు చూడండి, ఓన్లీ చేయి ఇట్లా జరుపుకుంటూ కుట్టేస్తున్నాను అనమాట. అంటే ఇట్లా ఇట్లా జరపకుండా అద్మి పట్టుకుంటూ కుట్టేసుకోవాలి. చూడండి ఎక్కడే కానీ మనకు ముడతలు ఏమైనా వచ్చాయా, రాలేదు. ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట కుట్టిన తర్వాత. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇదే విధంగానే రెండో దాన్ని కూడా కట్ చేసేసేయండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసిన తర్వాత టక్స్లు కూడా ఈజీ మెథడ్లో చూపిస్తానండి మీకు టక్స్లు ఏ విధంగా వేసుకోవాలనేది. సో ఈ రెండు పీస్ కూడా ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేసేయండి. సో ఇలా మొత్తం ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేసేయాలి. ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి షోల్డర్ని సగానికి ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకు మెయిన్ టక్స్ అనేది చక్కగా వచ్చేస్తుంది అనమాట. సో చెస్ట్ అనేది బాగా సాఫీగా కూర్చుంటుంది. సో చూడండి బాగా ఇట్లా చక్కగా అనేసుకొని చెస్ట్ లావు ఉన్న వాళ్ళకి కొద్దిగా లావు వేసుకోవాలి, సన్నగా ఉన్న వాళ్ళకు సన్నగా వేసుకోవాలి. ఇటు సైడ్ వచ్చేసరికి మూడో భాగం చేసుకొని మూడు భాగాలలో ఒక భాగం తీసేసి రెండో భాగం కాడ ఇట్లా టక్స్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా టక్స్ అనేది వేసేసుకొని అక్కడ మనము ఒక ఈ విధంగా చూడండి ఇట్లా కుట్టేసుకోవాలన్నమాట. సో ఇలాగే మళ్ళీ ఇట్లా మెయిన్ టక్స్ ఇట్లా సెంటర్కి ఇట్లా పట్టేసుకొని ఇక్కడ సంక్రాంతి సైడు ఒక టక్స్ అనేది వేసుకోవాలి. అప్పుడు మనకు డాట్స్ అనేవి బాగా కుదురుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా ఈ విధంగా షోల్డర్ని ఇట్లా సగానికి ఇట్లా మడత పెట్టేసుకొని ఇట్లా మడత పెట్టిన కానీ ఇట్లా చక్కగా పెట్టేసుకుంటే మనకు మెయిన్ టక్స్ అనేది వచ్చేస్తుంది.
ఇప్పుడు ఉక్సుల పట్టి కాజా పట్టి సైడ్ మూడు భాగాలు చేసుకొని దాంట్లో ఒక భాగం తీసేసి కింద సైడ్ మనము ఒక టక్స్ అనేది వేసుకోవాలి. అలాగే మెయిన్ టక్స్ని పట్టుకుంటే మనకు సంక సైడు రౌండ్ తిరిగే దగ్గర ఒక టక్స్ అనేది వేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా షార్ప్గా అయితే వస్తాయన్నమాట. సో ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు షేప్ బెల్టులు అనేవి జాయింట్ చేసుకోవాలి. షేప్ బెల్టుల కోసం వచ్చేసి మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం కట్ చేసినటువంటి షేప్ బెల్టులు ఉన్నాయి కదా, వాటికి ఎగస్ట్రా మళ్ళీ లోపల బాగా మందంగా రావాలి కాబట్టి అక్కడ వచ్చేసి మందం పాటి క్లాత్ కూడా ఇంకొకటి ఎగస్ట్రా అనేది జాయిన్ చేసుకోవాలి. సో చూడండి, ఒకసారి నేను కొలిచి చూసుకుంటాను అనేది బ్లౌజ్ నేను బ్లౌజ్ కట్ చేసేటప్పుడు లైనింగ్ అనేది కట్ చేసుకో లైనింగ్ ఒకటి కట్ చేశానండి. ఇది ఒరిజినల్ పీస్ అనేది కట్ చేయలేదు, కొంచెం తక్కువ అయితే పడింది అనమాట. దాన్ని ఇక్కడ జాయింటింగ్ అయితే చేస్తున్నాను. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు షేప్ బెల్టులు అనేవి ఇప్పుడు ఈ విధంగా నేను జాయింట్ చేసేసుకొని ఇప్పుడు ఒరిజినల్ వచ్చేసి నేను లైనింగ్ మీదనే బేసిక్ కట్ చేస్తున్నాను కదా, సో దాని ప్రకారంగా ఇట్లా కటింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ షేప్ బెల్టులు అనేవి కుట్టుకోవాలి. ఇట్లా ఎదురుగా ఎదురుగా పెట్టుకొని రెండు షేప్ బెల్టుని ఎదురుగా ఎదురుగా పెట్టుకొని కుట్టుకోవాలి. సో చూడండి, అడుక్కుపోయే క్లాత్ మనకు అంటే ఇది వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇది మనకు మందం పాటి కోసం తీసుకుంటాం అనమాట ఇది. సో దీన్ని మనము అడుక్కుపోయేలాగా అంటే మధ్యలోకి పోవాలి, బయటికి కనిపించకూడదు. అందుకోసం వచ్చేసి నేను ఫస్ట్ ఒరిజినల్ పీసు, తర్వాత లైనింగ్ పీసు, తర్వాత లోపలికి పోయే క్లాత్ ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు అనేది వేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఇంకొక బెల్ట్ కూడా ఇదే విధంగానే కుట్టుకోవాలి. షేప్ బెల్ట్ ఇది రెండో బెల్ట్ అనమాట. ఇది కూడా అదే విధంగానే ఏ విధంగా పెట్టుకున్నామో మనం ఫస్ట్ షేప్ బెల్ట్ అదే విధంగానే ఇది కూడా ఇట్లా పెట్టేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసిన తర్వాత ఈ క్లాత్లో మనకు ఇట్లా కిందికి ఇట్లా అనేసుకొని ఆ ఖర్చు మీదనే మనం ఇట్లా కుట్టు అనేది రానిచ్చేసేయాలి. ఒక కుట్టు అనేది రాయటం వల్ల మనం ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఈ లైనింగ్ పీసులు అనేవి కింద ఏలబడకుండా అంటే మనకు కిందికి కనిపించకుండా ఉంటాయన్నమాట. ఈ కుట్టు కనుక వేయకపోయినామనుకోండి కనిపిస్తుంది. సో చూడండి, ఇప్పుడు కుట్టు వేయటం వల్ల మనకి ఎంత ఈజీగా తిరిగిందో క్లాత్. ఈ విధంగా మనకు క్రాస్ పట్టలు అనేవి ఈ విధంగా కుట్టండి, షేప్ బెల్ట్లు అనేవి బాగా కూర్చుంటుంది అనమాట. సో చెస్ట్ మొత్తాన్ని బరువు మోయగలిగేది ఈ షేప్ బెల్ట్ మాత్రమే. సో ఇది మనం కొంచెం అందంగా కుట్టుకోవాలి. సో ఓకేనా, ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ అనేది ఈ ఒరిజినల్ పీస్కు జాయింటింగ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేసుకోవాలి. అదేవిధంగానే ఈ రెండో షేప్ బెల్ట్ను కూడా ఇదే విధంగానే కొంచెం పెద్ద కుట్టు పెట్టేసుకొని జాయింటింగ్ చేసుకోండి. తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేయండి. ఇప్పుడు మనము ఇవి మనం ముందర భాగం ముందు కుట్టు పెట్టుకున్నాం కాబట్టి ఈ షేప్ బెల్ట్లు అనేవి ఈ ముందర భాగానికి జాయింటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా జాయింటింగ్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ టక్స్ ఉంది కదా, ఈ మెయిన్ టక్స్ అనేది కుట్టు మీద పడకూడదండి, కుట్టుకు పడకూడదు అనమాట. సో అది ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసేసేయాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా రెండు కుట్లు అనేవి కంపల్సరీగా వేసుకోండి.
ఇదే విధంగానే రెండో భాగాన్ని కూడా కుట్టుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ ఇటు సైడు ఉక్సులు పట్టి సైడు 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 మనకు సమానంగా ఉండేలాగా చూసేసుకోవాలి. ఇదే విధంగానే రెండో షేప్ బెల్ట్ కూడా ఇదే విధంగానే కుట్టేసేయండి. సో ఈ విధంగా సో ఇదే విధంగానే రెండో షేప్ బెల్ట్ కూడా నేను కుట్టేస్తున్నాను. మెయిన్ టక్స్ అనేది ఖచ్చితంగా కుట్టు మీద అయితే పడకూడదండి. సో మనం అది ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇలా కుట్టుకున్న తర్వాత ఒకసారి పట్టి కజ్జా పట్టి సైడు ఒకటే లెవెల్ అని ఉండాలన్నమాట. అలాగే ఇటు సైడు కూడా ఒకటే లెవెల్ అని వచ్చేలాగా చూసేసుకొని కట్టి ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మన ఉక్సుల పట్టి కజ్జా పట్టి ఈ విధంగా మన క్లాత్ ఉంది కదా, క్లాత్ సరిపోతుందా లేదా ఒకసారి చూసేసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేశాను. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి మనం పైనుంచి వేసేది వచ్చేసి ఇది వచ్చేసి ఉక్సుల పట్టి అనమాట. సో ఈ విధంగా ఉక్సుల పట్టి అనేది వేసుకోవాలి. సో ఇంతకుముందు వీడియోలో నేను బాగా క్లారిటీగా చూపించాను అనేసి ఈ బ్లౌజ్ అనేది కొంచెం స్పీడ్లో పెట్టేసి చూపిస్తున్నానండి. సో ఒక అవగాహన ఉంటుంది అనేసి. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇది కాజా పట్టి అనమాట. సో కాజా పట్టి మనం ఒరిజినల్ పీస్ వచ్చేసి ఒరిజినల్ ఇది వచ్చేసి నేను లైనింగే వేస్తున్నానండి. మీరు బ్లౌజ్ పీస్ కూడా జాయింటింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ బ్లౌజ్ పీస్ వచ్చేసి నేను కొంచెం వాళ్ళు వచ్చేసి కొద్దిగా లావు ఉన్న వాళ్ళు కదా, సో మనకి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ కాలేదనమాట. సో అందుకోసం వచ్చేసి నేను నార్మల్గానే వేసేసాను షేప్ పట్టీలు అనేది, అంటే లైనింగ్ పీస్ తోటి షేప్ పట్టీలు సారీ కాజా పట్టి అయితే కుట్టేసాను అనమాట. సో మీరు లైనింగ్ బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ కాబట్టి కొంచెం లైనింగ్కి మళ్ళీ బ్లౌజ్ పీస్ కూడా జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు జాయింటింగ్ చేసుకోవాలి. సో భుజాల దగ్గర ఈ విధంగా కుట్టు అనేది వేసేయండి. ఇది కూడా ఒక టిప్ చెప్తా చూడండి. మనకు నెక్కు కుట్టే సైడ్ అర్ధ ఇంచు ఉండాలి, చేతులు కుట్టే సైడ్ పావు ఇంచు ఉండేలాగా చూసేసుకొని క్రాసుగా కొద్దిగా క్రాసుగా మనం జాయింట్ అనేది కుట్టేసుకోవాలి. షోల్డర్ జాయింటింగ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ మీకు చూపిస్తున్నా, ఇలా నెక్ సైడ్ అర్ధ ఇంచు ఉండేలాగా, చేతులు జాయింటింగ్ చేసే సైడ్ పావు ఇంచు ఉండేలాగా చూసేసుకోండి. ఈ విధంగా క్రాసుగా మనము నెక్కు కుట్టుకోవడం వల్ల భుజాలు అనేవి జారవండి, పట్టుకొని అయినా సరే భుజాలు అనేవి జారవు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా హ్యాండ్స్ ఈ విధంగా బ్లౌజ్ అనేది స్టిచ్ మొత్తం షోల్డర్స్ అయితే జాయింటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్, సో ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నాం కదా ఆల్రెడీ. సో అక్కడ నేను ఓపెన్స్ అనేది చేస్తున్నాను అనమాట. మనకి ఇక్కడ సంక పీసులు అయితే పడతాయి. సో చూడండి, నా చేతుల దగ్గర కూడా కొద్దిగా పీసులు అయితే పడతాయి అనమాట. చెక్ చేసుకున్నాను తర్వాత. సో మనకి ఎక్కువ ఎక్స్ట్రా క్లాత్ ఏం అవసరం లేదు. సో అందుకోసం వచ్చేసి నార్మల్గా సంక వరకు నేను ఎక్స్ట్రా క్లాత్లనే మార్కింగ్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇప్పుడు చేతులు జాయింటింగ్ అయితే చేస్తున్నాను ఎక్స్ట్రా క్లాత్లు అనేవి. సో ఈ ఒక సైడ్ జాయింటింగ్ చేశాను, అలాగే ఇటు సైడ్ కూడా ఈ ఎక్స్ట్రా పీసులు అనమాట. ఇవి మనకు సంక కింద క్లాత్లు అనేవి సరిపోవు. సో అందుకోసం వచ్చేసి నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసి కట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. ఇవి సంక పీసులు అంటారండి వీటిని. సో వీటిని ఇప్పుడు మనం మళ్ళీ పైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడు మనకు టిఫ్గా అయితే ఉంటాయన్నమాట. ఇవి జాయింట్ పీసులు కాబట్టి కంపల్సరీగా రెండు కుట్లు అనేవి ఉండాలి. సో ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్ షేప్ అనేది తీసేసుకోవాలి, ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా వాటిని తీసేసుకోవాలి. అదేవిధంగానే ఇప్పుడు చూడండి, ఇంకా మనకి బ్లౌజ్ పీస్ కూడా కొంచెము ఏమైనా సంక పీసులు పడతాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము.
సంక పీసులు అయితే పడట్లేదండి, సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ హెమ్మింగ్ చేసుకోవడం కోసం కొంచెం అంచు అనేది ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను. తర్వాత వచ్చేసి మనం ఎంతవైనా హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటామో అంతవైనా ఈ విధంగా మడత పెట్టేసి అక్కడికి ఒక లూజ్ కుట్టు అనేది వేసుకొని మనం హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు అనేది తిప్పుకుందాము. సో ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మొత్తము బ్లౌజ్ పీస్కి జాయింటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, నేను ఏ విధంగా జాయింటింగ్ చేస్తున్నాను. ఇట్లా చేయటం వల్ల మనకు ముడతలు అనేవి రావండి. ఇంకా మంచి మంచి టిప్స్ తోటి కూడా మీకు జారిపోయే క్లాతులకు కూడా మన హ్యాండ్స్ ముడతలు లేకుండా ఏ విధంగా కుట్టుకోవాలనేసి నేను నెక్స్ట్ వీడియోస్లలో చూపిస్తాను, ముందు ముందు వీడియోస్లలో. సో ఇప్పుడు వచ్చేసి రెండు చేతులు అయితే నేను కుట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఒక సైడు ఇట్లా రెండు చేతులు ఇట్లా టేబుల్ మీద పెట్టేసుకొని రెండు ఒకటే సైడ్ పెట్టేసుకొని ఒక సైడ్ వచ్చేసి పైన ఒక సైడ్ వచ్చేసి కింద మార్కింగ్ అనేది చేసుకుని అక్కడ మనం సంక్లోతులు అనేది తీసుకుంటాము. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. సారీ, హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. సో మనకైతే ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాన్ని కరెక్ట్గా అయితే వచ్చేసింది. సో చూశారు కదా. ఇప్పుడు వచ్చేసి మనం సంకలోతు అనేది తీసేసుకోవాలి. సంకలోతు తీ తీయడం కోసము మన సంక పొడవు కొలుచుకుంటున్నాను నేను. ఆల్తి బ్లౌజ్ సంక పొడవు వచ్చేసి నాకు ఇక్కడ ఇక్కడ దాకా అయితే వచ్చిందనమాట. దాంట్లో సగం చేసుకొని ఇక్కడ ముప్పై ఇంచు దగ్గర ఈ విధంగా సంకలోతు అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. ఇదే విధంగానే రెండు హ్యాండ్ కూడా ఇదే విధంగానే తీసేసేయండి. తీసిన సైడ్ ఒక టక్స్ అనేది పెట్టుకోండి. అలాగే ఇక్కడ కూడా అంతే, ఇక్కడ దాకా వచ్చింది మన సంకలోతు అనేది. ఇక్కడికి వచ్చేసి మన సెంటర్ దీన్ని సగం చేసుకొని సెంటర్లో ఒక టక్స్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక ముప్పై ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకొని అక్కడికి సంకలోతు అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా సంకలోతు అనేది తీసేసుకొని ఇప్పుడు మనము ఏది ముందర భాగానికి వస్తుందో అది తీసేసుకొని కుట్టనే వేసుకుంటూ రావాలి. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే మనం రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనము జాయింటింగ్ చేసినటువంటి ఈ బ్లౌజ్ పీస్కి మనం హ్యాండ్స్ అనేవి జాయింటింగ్ చేసుకుందాము. సో మీరు మెడపట్టి వేసుకున్న తర్వాత జాయింట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ అయితే జాయింటింగ్ చేస్తున్నానండి. మెడపట్టి వేసుకున్న తర్వాత అయినా కానీ జాయింట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి సెంటర్ దగ్గర నుంచి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, బ్లౌజ్ పొడవు ఎంతవరకు చేయి పొడవు అక్కడ నుంచి ఈ విధంగా సెంటర్ నుంచి ఇలా పెట్టేసుకొని ఈ విధంగా మనము లాగినట్టు కుట్టకుండా ఏ విధంగా ఉందో అది సాగదీయకుండా కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ సాగదీసామనుకోండి మన కొలతలు అనేవి మారిపోతాయి. సో ఇక్కడ నుంచి ఈ విధంగా మనము విధంగా హ్యాండ్స్ అనేవి జాయింటింగ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు వచ్చేసి ఇది రెండో కుట్టు అనమాట. మళ్ళీ ఇటు సైడ్కి వచ్చేసరికి ఇది ఒకటే కుట్టు అవుతుంది. మళ్ళీ ఇంకొకసారి కూడా కుట్టుకుంటూ రావాలి. అదే చేతులు జాయింటింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా రెండు కుట్లు అనేవి ఉండాలండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా రెండో కుట్టు కూడా వేసేస్తున్నాను. ఇదే విధంగానే రెండో చేయి కూడా కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ చేయి ఏ విధంగా కుట్టుకున్నామో అదే విధంగానే రెండో చేయి కూడా కుట్టేసుకోవాలి. ఇది కూడా అంతే, సెంటర్ పార్ట్ ఇట్లా భుజం పైన సెంటర్ పార్ట్కు అలాగే హ్యాండ్ సెంటర్ పార్ట్ ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని సంఖ చుట్టూరు అంటే ఇట్లా చేయి చుట్టూరు మొత్తం అర్ధ ఇంచు మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుంటామో అంతవే ఈ విధంగా కుట్టు అనేది పెట్టుకుంటూ రావాలి. ఒకటే పాదం లెంత్లో కుట్టు అనేది వచ్చేలాగా చూసుకుంటూ కుట్టుకుంటూ రండి.
గుర్తుపెట్టుకోండి, చేతుల దగ్గర ఖచ్చితంగా రెండు కుట్లు అనేవి ఉండాలి. అది కూడా కుట్టు మీద కుట్టే ఉండాలి, పక్క కుట్టేసుకోకూడదు, కుట్టు మీద కుట్టే ఉండాలి. ఓకేనా? ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రండి. చేతులు జాయింటింగ్ అయితే అయిపోయిందనమాట. సో ఇంకా కుట్టు వేసేస్తే మనకు చేతులు రెండు కుట్లు అయితే అయిపోతాయి. సో ఈ విధంగా మనం చేతులు అనేవి జాయింటింగ్ చేసుకోవాలి. సెంటర్ నుంచి జాయింటింగ్ చేసుకుంటే ఎక్కడ ఎక్కువ తక్కువలు అనేవి రావన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి సైడ్ ఫిట్టింగ్ అయితే చేసుకున్నాము. సైడ్ ఫిట్టింగ్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము లూజ్ కుట్టు పెట్టేసుకొని, లూజ్ కుట్టు కానీ టైట్ కుట్టు కానీ మీ ఇష్టం అనమాట. సో చివరలు ఫస్ట్ చివరలు వారాల్లో వచ్చేసి ఒక కుట్టు అనేది వేసేసేయండి. అలాగే ఇటు సైడ్ కూడా చివరలు వచ్చేసి ఒక లూజ్ కుట్టు అనేది పెట్టేసుకొని నేను చివరలు అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. అంటే మనకి అప్పుడు ఎక్కువ తక్కువలు రాకుండా ఇప్పుడు వెనకల సైడు ముందర సైడు అట్లా కొంచెం పొరపా ఆల్తి జాయింట్లు కొన్ని పొరపాట్లు వస్తూ ఉంటాయి. సో వాటిని ఆల్తి జాయింట్ ప్రకారంగానే మనం నడుము ఒక్కటి కొలత అయితే తీసుకుంటాము. కానీ ఈ మెథడ్లో మనము హ్యా టైట్ ఫిట్టింగ్ చేసామంటే చాలా పర్ఫెక్ట్గా అయితే కూర్చుంటుంది అన్నమాట బ్లౌజు. సో చూడండి, ఇక్కడ వచ్చేసి కాజా పట్టి వదిలేసి అక్కడ నుంచి నడుము లూజ్ కొలుచుకోవాలి. ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా నడుము లూజ్ అనేది కొలుచుకోవాలి. నేను ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా నడుము లూజ్ కొలుస్తున్నాను అండి. సో ఎంత వస్తుందో అంతవని మన మీకు మార్కింగ్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ దాకా అయితే వచ్చిందనమాట. నాకు కొంచెం ఎక్కువ అయితే ఉందన్నమాట. అంటే నాకు ఒక అర్ధ ఇంచు అయినా ఎక్కువ ఉండేది. సో అంటే ఆ అర్ధ ఇంచెస్ మీద ఇక్కడ మార్కింగ్ చేసుకొని నేను కుట్లు వేసేస్తున్నా, టైట్ ఫిట్టింగ్ కుట్లు వేసేస్తున్నా. ఇదే విధంగానే ఇటు సైడ్ కూడా టైట్ ఫిట్టింగ్ కుట్లు అయితే వేసేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజ్ కొలుచుకొని అలాగే నడుము లూజ్ దగ్గర మార్కింగ్ చేసుకొని కుట్లను వేసేసుకుంటే సరిపోతుంది. సో చూపిస్తా చూడండి మీకు. ఈ విధంగా నేను టైట్ ఫిట్టింగ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ దాకా ఉంది. ఇక్కడ నేను ఇక్కడ నుంచి ఇక్కడ రఫ్ దొక్కండి, బాగా రఫ్ దొక్కేసి టైట్ ఫిట్టింగ్ చేసుకోవాలి. అలాగే ఆల్తీ బ్లౌజ్ సంక అనేది కొలుచుకోవాలి ఒకసారి. నేను నుంచి ఈ విధంగా ఆల్తీ బ్లౌజ్ సంక ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా స్ట్రైట్గా కుట్టు అనేది రానిచ్చేసేయండి. సో ఇక్కడ నుంచి మనకు నడుము లూజ్ ఇందాక కొలిచాను కదా, అర్ధ ఇంచు తేడా ఉందని చెప్పాను కదా. సో అర్ధ ఇంచు అంటే మనకు టేప్ మీద కొలుచుకుంటే నాకు టూ ఇంచెస్ అనమాట. అంటే మనకు రెండు సైడ్లు అర్ధ ఇంచు అర్ధ ఇంచు వేసరికి మనకు సరిపోతుంది. సో ఈ విధంగా మనం అర్ధ ఇంచు అని నాకు నడుము లూజ్ అనేది ఎగస్ట్రా ఉందన్నమాట, అంతే. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మూడు కుట్లు అనేవి వేసేస్తున్నా, అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టైట్ ఫిట్టింగ్ కుట్లు కూడా అయిపోయాయి కదా, ఇప్పుడు మెడ పీస్ అనేది వేసుకుందాము. సో చూడండి, టైట్ ఫిట్టింగ్ మూడు కుట్లు అనేది కంపల్సరీగా వేసేసుకోండి. సంకలు ఏమైనా కొద్దిగా లూజ్ ఉన్నా ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని మళ్ళీ కుట్టు అనేది వేసేసేయండి. ఇప్పుడు నేను మొత్తం చూడండి ఫినిషింగ్ ఎంత బాగా వచ్చేసిందో, సంక దగ్గర ప్లస్ గుర్తు అనేది ఎంత బాగా వచ్చేసిందో చూడండి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెడ పీస్ అనేది కుట్టుకోవాలి. ఇది వచ్చేసి మనం పైపింగ్ అయినా వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు పైపింగ్ వేసుకోవాలన్నా లేదంటే హెమ్మింగ్ చేసుకోవాలనేసి డిసైడ్ అయ్యే ఉంటాం కదా. సో ఇక్కడ వచ్చేసి నేను మెడ పట్టి వచ్చేసి హెమ్మింగ్ హెమ్మింగ్ పట్టియే చేస్తున్నాను అండి. సో గోట్ అయితే వేయట్లేదు, ఈ కస్టమర్ వచ్చేసి గోట్ అడగలేదనమాట. సో హెమ్మింగే చేయమని చెప్పారు. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ వచ్చేసి నా క్లాత్ అనేది సరిపోలేదని చెప్పాను కదా. సో అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ స్ట్రైట్ పీసే తీసుకున్నానండి. స్ట్రైట్ పీస్ తీసుకోవటం వల్ల రౌండ్ తిరిగే దగ్గర కొద్ది కొద్దిగా టక్స్లు అనేవి పెట్టుకుంటే చూడండి, ఇప్పుడు చూడండి రౌండ్ తిరిగే దగ్గర టక్స్లు అనేవి పెడుతున్నాను. ఈ టక్స్లు పెట్టుకోవటం వల్ల మనకు స్ట్రైట్ పీస్ అయినా సరే రౌండ్ దగ్గర బాగా బాగా తిరుగుతుంది అనమాట. సో ఓకేనా, ఈ విధంగా టక్స్లనే వేసేసుకుంటూ రౌండ్ తిరిగే దగ్గర మెడ పీస్ అనేది జాయింటింగ్ అనేది చేసుకుంటూ రండి. చూడండి, ఫ్రంట్లో కూడా మనకు ఎక్కువ అంటే ఫ్రంట్ ప్రిల్స్ అనేవి పెట్టుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నాకు కొంచెం క్లాత్ అయితే తక్కువ అయిపోయింది మెడపట్టి. సో అందుకోసం వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ మళ్ళీ కొంచెం జాయింటింగ్ అయితే చేస్తున్నాను. సో దా జాయింటింగ్ చేసేసి అక్కడ కూడా మనము మెడపట్టి అనేది కుట్టేస్తున్నాను. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసి అది కూడా మనం ఇటు మడత పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఇది స్ట్రైట్ పీస్ కాబట్టి స్ట్రైట్ పీస్ అయినా మామూలు పీస్ అయినా క్రాస్ పీస్ అయినా ఇక్కడ మనం మెడపట్టి కుట్టుకున్న దగ్గర వరకు అక్కడక్కడ టక్స్లు అనేవి పెట్టుకోవాలి. ఇలా టక్స్లు పెట్టుకొని అది పీస్ మొత్తాన్ని ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. సో నేను కుట్టు అయితే వేసేసానండి. ఫైనల్గా అయితే మన బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.